కళ్ళబొల్లి కబుర్ల ఆధారంగా, పురాణ కథల ఆధారంగా చరిత్ర రాశారు కాబట్టే జెఫ్రీ ఆఫ్ మాన్మౌత్ వంటి చరిత్రకారులు కింగ్ ఆర్థర్ 6వ శతాబ్దానికి చెందినవాడని, స్టోన్హెంజ్లో రాళ్ళు పేర్చింది మంత్రగాడు మెర్లిన్ అని రాశారు. ఇంతకుముందు రాళ్ళు చెప్పిన కథలు ఎపిసోడ్ 1లో అనుకున్నట్లు ఆర్థర్ రాజు ఒక చరిత్రాత్మకమైన వ్యక్తి అని చెప్పటానికి ఇప్పటికీ రుజువులు లేవు. ఆయన క్యామెలాట్ కోట ఎక్కడ ఉన్నదో ఎవరికీ తెలియదు. ఐర్లాండ్లో ఆ మౌంట్ కిల్లర్ హౌస్ ఎక్కడా కనిపించదు. ఇకపోతే శాస్త్రజ్ఞుల పరిశోధనలో స్టోన్హెంజ్ నిర్మాణం ఇప్పటికీ 3000 సంవత్సరాల పూర్వం జరిగిందని ఒక 60 సంవత్సరాల క్రితం మొదట నిర్ణయించారు. కానీ ఇంకా అధునాతన పద్ధతులతో ఇటీవల పరిశోధన జరిపిన శాస్త్రజ్ఞులు స్టోన్హెంజ్ నిర్మాణం కనీసం 5000 సంవత్సరాలకు పూర్వమే జరిగిందని తెలుసుకున్నారు. ఇంకా ఖచ్చితమైన పద్ధతులను అవలంబిస్తే ఈ తేదీ ఇంకా వెనక్కు వెళ్ళొచ్చని కూడా చెబుతున్నారు. అది సరే, అసలు ఒక వస్తువు వయస్సును నిర్ణయించేది ఎలా?
విశ్వంలో ఉన్న పదార్థాలన్నీ మూలకాలతోనే నిర్మించబడతాయి. మూలకాలకి ప్రాథమిక స్వరూపం అణువులు. ప్రతి అణువు కేంద్రంలో ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉంటాయి. ఈ కేంద్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఎలక్ట్రాన్లు ఉంటాయి. హైడ్రోజన్, కార్బన్, హీలియం వంటి మూలకాలు ప్రకృతిలో 2-3 స్వరూపాలలో కనిపిస్తుంటాయి. సూర్యకిరణాల తాకిడికి ఒక్కొక్కసారి కొన్ని మూలకాలు అలా మారుతుంటాయి. వేరే కారణాల వల్ల కూడా ఇలా జరుగుతుంది. అప్పుడు వాటి అణువులలో ప్రోటాన్ల సంఖ్య ఒకటే అయినా న్యూట్రాన్ల సంఖ్య మారుతుంది. ఒకే మూలకం యొక్క ఇటువంటి వివిధ రూపాలను ఐసోటోప్స్ అంటాం. విశ్వంలో అత్యధికంగా దొరికే మూలకాలలో హైడ్రోజన్, హీలియం, ఆక్సిజన్ల తర్వాత 4వ స్థానంలో ఉంటుంది కార్బన్. సమస్త జీవరాశి కార్బన్ ఆధారితమే. కార్బన్ లేకపోతే జీవమే లేదు. ఇటువంటి కార్బన్ ప్రకృతిలో 3 ఐసోటోప్స్గా లభిస్తుంది. ఇవి C12, C13, C14. అంటే అణుకేంద్రంలో ప్రోటాన్లు, న్యూట్రాన్ల సంఖ్య మొత్తం 12 కానీ 13 కానీ 14 కానీ ఉంటాయన్నమాట.
హాఫ్ లైఫ్ పీరియడ్ అంటే ఏమిటి? C14 నైట్రోజన్గా ఎలా మారుతుంది? ఈ మూడు ఐసోటోప్స్లో C12 భూమి మీద అత్యధికంగా లభిస్తుంది. అది చాలా స్థిరంగా కూడా ఉంటుంది. C14 ఏమో న్యూట్రాన్స్ అధికంగా ఉన్న కారణంగా చాలా అస్థిరంగా ఉంటుంది. రేడియో ధార్మికత కూడా కలిగి ఉంటుంది. రేడియో ధార్మికత అంటే ఏంటి? ఆల్ఫా బీటా పార్టికల్స్ను, గామా రేస్ను అది వెదజల్లుతూ ఆ పదార్థం క్షీణిస్తూ ఉంటుందన్నమాట.
C12, C14 అన్ని జీవుల్లోనూ వాతావరణంలో ఉన్న నిష్పత్తిలోనే ఉంటాయి. ప్రతి రేడియో ధార్మిక మూలకానికి ఒక హాఫ్ లైఫ్ పీరియడ్ అంటూ ఉంటుంది. హాఫ్ లైఫ్ పీరియడ్ అంటే ఆ మూలకం యొక్క రేడియో ధార్మికత సగానికి సగం పడిపోవటానికి పట్టే కాలం అన్నమాట. యురేనియం 232కు అయితే ఈ హాఫ్ లైఫ్ పీరియడ్ 68.9 సంవత్సరాలు. C14 అయితే 5730 సంవత్సరాలు. C14 క్షీణించినప్పుడు ప్రతి 5730 సంవత్సరాలకు ఒకసారి సగం నైట్రోజన్గా మారిపోతుంది.
జీవ ప్రక్రియలో భాగంగా మొక్కలు కానీ జంతువులు కానీ పర్యావరణంలో ఉన్న వాయువును లేక ఆహారాన్ని గ్రహిస్తాయి కాబట్టి C12 ఇంకా C14 వాటిలోకి చేరతాయి. సాధారణంగా వాతావరణంలో C12, C14 ఉన్న నిష్పత్తిలోనే జీవులలో కూడా ఉంటాయి. కాకపోతే జీవి మరణంతో జీవ ప్రక్రియ ఆగిపోవడంతో కార్బన్ను తీసుకోవటం కూడా ఆగిపోతుంది. అంటే ఆ జీవిలో C12 మోతాదు అలానే ఉండిపోతుంది, కానీ అస్థిరంగా ఉన్న C14 మటుకు క్షీణిస్తూనే ఉంటుంది. అంటే C12, C14 నిష్పత్తిని పరిశీలిస్తే ఆ నిష్పత్తి వాతావరణంలో ఉన్న ఈ మూలకాల నిష్పత్తికి ఎంత తేడాగా ఉన్నదో ఆ మార్పుకి పట్టే కాలాన్ని బట్టి ఆ వస్తువు వయస్సును లెక్కకట్టవచ్చు. ఈ అద్భుతమైన ప్రక్రియను ఆవిష్కరించినందుకు 1960లో విలార్డ్ లిబ్బీ అనే అమెరికా శాస్త్రజ్ఞుడికి రసాయనిక శాస్త్రం నోబెల్ బహుమతి కూడా లభించింది. ఈ ప్రక్రియకు ఒక చిక్కున్నదండోయ్. ఈ పద్ధతి ఒకప్పుడు జీవించి ఉన్న వస్తువులకే వర్తిస్తుంది. అంటే ఆర్గానిక్ కార్బన్ ఉన్న పదార్థానికే వర్తిస్తుంది. ఇంకా 60,000 సంవత్సరాల అవశేషాల వరకైతేనే కరెక్ట్గా చెప్పొచ్చు. మరి రాళ్ల విషయంలో మటుకు వాటిలో ఉండే రేడియం మూలకం హాఫ్ లైఫ్ ఆధారంగా అది సీసంగా మారిన మోతాదును బట్టి రాయి వయస్సును లెక్కించవచ్చు.